పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ మరియు జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర పోలీస్ అమరవీరులకు నివాళులు అర్పించారు. వారు మాట్లాడుతూ, పోలీసులు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా విధి నిర్వహణలో ఉంటారని, అందువల్లే ప్రజలందరూ సంతోషంగా ఉండగలుగుతున్నారని ఆయన అన్నారు. ఎప్పుడైనా ఏ ఆపద సమయంలోనైనా వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా విధి నిర్వహణలో ఉంటారని ఈ సందర్భంగా వారు అన్నారు.
పోలీసులు విధి నిర్వహణలో కర్తవ్యం కోసం ముందుంటారని, 1959 అక్టోబర్ 21న విధి నిర్వహణలో ఉన్న 10 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు లడఖ్లోని అక్సాయిచిన్ వద్ద చైనా ఎదురుదాడిలో అసువులు బాయడంతో అప్పటి నుండి ప్రతి సంవత్సరం పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతున్నది. ఈ సంవత్సరం దేశంలో అసాంఘిక శక్తులను ఎదురొడి చివరికి 191 మంది వీరమరణం పొందారు. మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఐదుగురు వారు బానోత్ జవహర్ లాల్, assistant commandant, T Sandeep, Vadla Sridhar, ఎం పవన్ కళ్యాణ్, బి సైదులు పోలీస్ కానిస్టేబుల్స్ అమరత్వం పొందడం జరిగింది.